పురాణ పరిచయంలో భాగంగా అష్టాదశ పురాణాల గురించి తెలుసుకుంటున్నాం. ఈ సంచికలో kurma puranam గురించి తెలుసుకుంటాం. ముందుగా అష్టాదశ పురాణాలు. అష్టాదశ పురాణాలు మూడుగా విభజించబడ్డాయి. బ్రహ్మ పురాణాలు, వైష్ణవ పురాణాలు మరియు శైవ పురాణాలుగా ఉన్నాయి. బ్రహ్మ పురాణాల్లో Brahma Puranam, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, మార్కండేయ పురాణం, భవిష్య పురాణాలు భాగంగా ఉన్నాయి. వైష్ణవ పురాణాల్లో Padma Puranam, Narada Purana, Vishnu Puranam, గరుడ పురాణం, VarahaPurana, భాగవత పురాణం, మత్స్య పురాణం మరియు kurma puranam, వామన పురాణాలు భాగంగా ఉన్నాయి. శైవ పురాణాల్లో Vaayu purana, లింగ పురాణం, skanda purana మరియు అగ్ని పురాణాలు భాగంగా ఉన్నాయి. ఈ సంచికలో మనం kurma puranam, అందులో ఉండే విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అష్టాదశ మహాపురాణాల్లో పదిహేనవ పురాణం kurma puranam. కౌర్మం పృష్టం సమాఖ్యాతం అనగా శ్రీమన్నారాయణుని పృష్ఠభాగం అంటే వీపు భాగంగా వర్ణింపబడినది పురాణం. కూర్మరూపుడైన జనార్దనుడు పాతాళలోకంలో ధర్మ, అర్థ, కామ, మోక్షాలనే చతుర్విధ పురుషార్థ సాధన గురించి Vishnu భక్తుడైన ఇంద్రద్యుమ్నునికి ఇంద్రుడు మహర్షుల సమక్షంలో తెలుపుతూ చేసిన వివరణ ఈ పురాణం. ఇందులో లక్ష్మీకల్పంలోని వృత్తాంతం కలదని తెలుపబడింది. kurma puranam రెండు భాగాలుగా ఉన్నది. పూర్వభాగం, ఉత్తర భాగం. పూర్వభాగంలో యాభై మూడు, ఉత్తర భాగంలో నలభై ఆరు, మొత్తం తొంభై తొమ్మిది అధ్యాయాలు మరియు పదిహేడు వేల శ్లోకాలు ఉన్నాయి. కూర్మ భాగం నాలుగు సంహితలుగా విభజించబడింది. బ్రాహ్మీ సంహిత, భాగవతీ సంహిత, సౌరీ సంహిత మరియు వైష్ణవీ సంహిత. ఈ బ్రాహ్మీ సంహిత తిరిగి పూర్వార్థం, ఉత్తరార్థాలుగా విభజించబడింది. నారద పురాణ పురాణానుసారం నాలుగు సంహితలతో కలిపి పదిహేడు వేల శ్లోకాలు ఉన్నాయి. ఇందులో తంత్రశాస్త్రానికి సంబంధించిన ఎన్నో విషయాలు చర్చించబడ్డాయి. అయితే ప్రస్తుతం లభ్యమవుతున్న కూర్మ పురాణంలో కేవలం ఆరు వేల శ్లోకాలు ఉన్నాయి. ఈ పురాణమంతటా శివుని ప్రాధాన్యమే చెప్పబడింది. అలాగే అనేక సందర్భాలలో బ్రహ్మ, Vishnu, మహేశ్వరులకు ఏ భేదం లేదని తెలియజేయబడింది. ఈ ముగ్గురు పరబ్రహ్మ యొక్క వివిధ రూపాలని తెలియజేస్తుంది. శక్తి పూజకు కూడా చాలా ప్రాధాన్యత. శక్తి యొక్క సహస్రనామ స్తోత్రం ఇందులో ఉన్నది. Vishnu శివులు లక్ష్మీ గౌరుల ప్రతిరూపాలని చెప్పబడింది. శివపారమ్యం ఎంతో ఎక్కువగా ప్రతిపాదించబడిందంటే Vishnu స్వరూపుడైన srikrishna డు శివుని ప్రసాదం చేతనే జాంబవతి యందు సాంబుడనే పుత్రుడిని పొందగలిగాడని విపులంగా తెలుపుచున్నది. ఇందులోని పూర్వభాగంలోని సృష్టి ప్రకరణం తరువాత పార్వతీ తపస్సు, ఆమె సహస్రనామాలు వర్ణించబడ్డాయి. ఇక్కడే కాశీ ప్రయాగ క్షేత్ర మహత్యం తెలుపబడింది. ఉత్తర భాగంలో ఈశ్వరగీత, వ్యాసగీత అనే రెండు గీతలున్నాయి. ఈశ్వరగీతలో భగవద్గీతలో తెలిపిన విధానంలోనే ధ్యానయోగం ద్వారా శివ సాక్షాత్కారం లభిస్తుందని చెప్పబడింది. ఇక వ్యాసగీతలో నాటి ఆశ్రమాల కర్తవ్యము, ఆచరింపవలసిన కర్మలు వ్యాస మహర్షి ద్వారా బోధింపబడ్డ విషయాలు తెలుపబడ్డాయి. లక్ష్మీదేవి ఇంద్రద్యుమ్నుల సంవాదం, Vishnu మహర్షుల మధ్య సంవాదం, సృష్టి ప్రక్రియ, వర్ణాశ్రమ ధర్మాలు, భృగువంశ వర్ణన, వ్యాస పాండవ సంవాదం, యుగధర్మాలు, కాశీప్రయాగల మహత్యం, సదాచార వర్ణన, ద్వాదశాదిత్య వర్ణన, హేమకూట వర్ణన, అష్టాంగ యోగాలు, అశౌచ విధి, వానప్రస్థాశ్రమ మహత్యం, యతిభిక్షా ప్రకారాలు, సురాపాన ప్రాయశ్చిత్తం, నర్మదా నదీ మహత్యం మొదలైన అంశాలెన్నో ఈ కూర్మ పురాణంలో తెలియజేయబడ్డాయి. మరీచి, భృగువు, అంగీరసుడు, పులస్త్యుడు, పురహుడు, క్రతువు, దక్షుడు, అత్రి, వశిష్ఠుడు ఈ తొమ్మండుగురు బ్రహ్మపుత్రులని తెలియజేస్తుంది ఈ vamana purana. పూర్వము ప్రజలందరూ ఏ విధమైన బాధలు లేనివారై భక్తి శ్రద్ధలతో స్వధర్మాలను ఆచరించేవారు. ఆ తరువాత కాలవశాత్తు రాగద్వేషాలు బయలుదేరాయని KurmaPurana తెలుపుతోంది. ధర్మం తాలూకు ప్రాధాన్యం గురించి ఈ విధంగా చెప్పబడింది. ధర్మాత్ సంజాయతే హ్యర్థో ధర్మాత్ కామోభిజాయతే ధర్మా ఏవాపవర్గాయ తస్మాత్ ధర్మం శ్రమాశ్రయేత్. ధర్మం వల్లే అర్థం, కామం, మోక్షం సిద్ధిస్తాయి. కనుక ధర్మాన్ని విడవకుండా సర్వదా ఆశ్రయించాలని చెప్పడం జరిగింది. ఇంకా కూర్మ పురాణంలో శివకేశవుల అభేదం గురించి విశేషంగా చెప్పబడింది. శంకరుడు దేవదేవుడని, సృష్టి స్థితి లయలకు కారకుడని ఇందులో వర్ణింపబడింది. శివుని మరో రూపమే Vishnu స్వయంగా Vishnu భగవానుడే ఇలా చెప్పాడు.
ఓ బ్రహ్మదేవ, ఎవడైతే ఈ లోకాలను సృష్టిస్తున్నాడో, రక్షిస్తున్నాడో మరియు ప్రళయం చేస్తున్నాడో ఆ మహాదేవుడైన శంకరుడు వస్తున్నాడు. బ్రహ్మవైన నిన్ను సృష్టించింది ఆ సదాశివుడే. వేదాలను నీకు ప్రసాదించింది అతడే. విశ్వకారణమైన నా వాసుదేవాకారము అతనిదే అని పై శ్లోకాల భావం. ఈ విధంగా శివకేశవుల ఐక్యతను బోధిస్తున్నది KurmaPurana. భక్తులు ఏ ఏ రూపాలతో కొలిస్తే ఆ రూపాలతో శివుడే వారి అభీష్టాలను నెరవేరుస్తాడంటూ యం యం భేదం సమాశ్రిత్య యజంతి పరమేశ్వరం తత్తద్రూపం సమాస్థాయ ప్రదదాతి ఫలం శివః. ఈ విధంగా శివమహత్యంలో తెలియజేయబడింది. మన సమాజంలో కొందరు తమ బాధ్యతల్ని మరచి తీర్థయాత్రల నెపంతో తిరుగుతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల ఇహలోకంలో కానీ పరలోకంలో కానీ ఫలితం ఉండబోదని చెబుతోంది KurmaPurana. యస్వధర్మాన్ పరిత్యజ్య తీర్థసేవాం కరోతి న తస్య ఫలతే తీర్థ మిహలోకే పరత్ర చ. పరిసరాల పవిత్రతను లక్ష్యపెట్టని కొందరు దేవాలయాల్లోనూ దేవతా ఉద్యానవనాల్లోనూ మలమూత్ర విసర్జన చేస్తూ ఉంటారు. అటువంటి వారు పాపానికి గురి కాగలరని, అందుకు ప్రాయశ్చిత్తం తప్పదని హెచ్చరిస్తుంది KurmaPurana. పుణ్యక్షేత్రాల దర్శనం సకల పాప నివారకం. పుణ్యక్షేత్రాల్లో ప్రశస్తమైనది కాశీక్షేత్రమని ఈ శ్లోకం చెబుతోంది. పుణ్యక్షేత్రాభిగమనం సర్వపాప విశోధనం సర్వేషామపి చైతేషాం తీర్థానాం పరమాపురి నామ్నా వారణాసి దివ్యా కోటి కోట్యయుతాధిక. కాశీక్షేత్ర మహత్యం గురించి అద్భుతమైన వర్ణన ఉన్నది ఈ పురాణంలో. వేద విభాగం చేసే వారందరూ వ్యాసులని, వీరు మొత్తం ఇరవై ఆరు మంది ఉన్నారని, పరాశరసుతుడైన కృష్ణద్వైపాయనుడు ఇరవై ఆరవ వాడని తెలియజేయబడింది. ఈ పురాణంలో ఇంకా సామాజికుల కనీస కర్తవ్యాలు చెప్పబడ్డాయి. పంధాదేయో బ్రాహ్మణాయ స్త్రియై రాజ్ఞేశ్చక్షుహే వృద్ధాయ భారభుగ్నాయ రోగిణే దుర్బలాయ చ. మనం దారిలో నడుస్తూ ఉంటాం. అప్పుడు బ్రహ్మజ్ఞాన సంపన్నులు, స్త్రీలు, రాజులు, అంధులు, ముసలివారు, బరువులు మోసేవారు, రోగులు, బలహీనులు ఎదురైతే వారికి దారినిచ్చి నడవాలి, అంతేగాని వారిని తోసుకుంటూ నడవరాదని భావం. నపాదౌ సారయేదస్య సన్నిధానే కథానచ జృంభా హాస్యాదికం చైవ కంఠ ప్రావరణం తథా. ఎట్టి పరిస్థితుల్లోనూ గురువుగారి ఎదుట కాళ్ళు చాపరాదు, ఆవలింత పరిహాసపూరిత మాటలు పలుకరాదు, కంఠాభరణాలు ధరించరాదని భావం.
గురువులను, దేవతలను, వేదాలను కొందరు నిందిస్తూ ఉంటారు. అది వారి స్వభావం. అలా చేయకపోతే వారికి కాలక్షేపం కాదు. అలాంటి వారికే ఏ విధమైన సమాధానము చెప్పవలసిన అవసరం లేదు. పాపాత్ములైన వారు యుగ యుగాల్లో ఉన్నారు. వారు పాప ఫలితం తప్పక అనుభవిస్తారు. కనుక అలాంటి వారు ఎదురైనప్పుడు కనీసం వారి వైపు కూడా చూడరాదు. చెవులు మూసుకొని వారిని దాటి వెళ్ళాలని చెబుతోంది కూర్మ పురాణం. Vishnu భక్తాగ్రేసరుడు ప్రహ్లాదుడు. ఇతని పుత్రుల్లో ఒకడు విరోచనుడు. ఇతడు మహాబలశాలి. ఇంద్రాది దేవతలందరినీ ఓడించాడు. ధర్మం తప్పక రాజ్యపాలన చేస్తున్నాడు. మహావిష్ణువు ప్రేరణతో ఒకసారి అతనికి దగ్గరకు వెళ్ళాడు సనత్కుమారుడు. సాదరంగా ఆహ్వానించి పూజించాడు విరోచనుడు. ఆయన రాకకు కారణమడుగగా ఆత్మజ్ఞానం ఉపదేశించటానికి వచ్చానని చెప్పాడు మునీశ్వరుడు. జ్ఞానోపదేశం చేశాడు. దాంతో రాజుకు వైరాగ్యం వచ్చింది. తన కొడుకు బలికి రాజ్యభారము అప్పగించి తాను యోగ విద్యలో లీనమయ్యాడు. తండ్రి వలె మహాపరాక్రమశాలి బలిచక్రవర్తి. బలిచక్రవర్తి ధర్మ పాలన సాగిస్తున్నాడు. ఇతడు కూడా తండ్రి వలె ఇంద్రాదులను ఓడించి అంగరంగ వైభవంగా రాజ్యపాలన చేయసాగాడు. దీన్ని సహింపలేకపోయింది దేవమాత అదితి. బలి మొదలైన అసురులను సంహరించేందుకు స్వయంగా మహావిష్ణువే తన గర్భంలో పుట్టాలని సంకల్పించి భయంకరమైన తపస్సు చేసింది. ప్రత్యక్షమయ్యాడు కేశవుడు. ఆనందంతో పరవశించింది అదితి. Vishnu స్తోత్రం చేసింది. తన కోరికను తెలియజేసింది. తథాస్తు అన్నాడు భగవానుడు. కొంతకాలానికి ఆమె గర్భవతి అయింది. బలిచక్రవర్తి రాజ్యంలో అకాల వర్షం, దిక్కులు పిక్కటిల్లేలా పిడుగుపాట్లు. భయపడ్డాడు బలి. ఈ ప్రకృతి వైపరీత్యానికి కారణమేమిటి అని తన తాతగారైన ప్రహ్లాదుణ్ణి అడిగాడు. విషయం గ్రహించి మహావిష్ణువు మరో అవతారం ఎత్తబోతున్నాడు, అసుర వినాశం జరగబోతోంది, ఆ మాధవుణ్ణే శరణు వేడమని ఉపదేశించాడు. అట్లే చేశాడు బలి. శుభముహూర్తం రానే వచ్చింది. అదితి గర్భాన అవతరించాడు శ్రీమన్నారాయణుడు. ఉపనయనం జరిపించి వేదాధ్యయనం చేయించాడు. సదాచార సంపన్నుడయ్యాడు ఆ చిరంజీవి. అతడే వామనుడు. ఇలా ఉండగా మహాయజ్ఞం ఒకటి చేశాడు బలిచక్రవర్తి. వచ్చిన బ్రాహ్మణులందరికీ కోరిన దక్షిణలిచ్చాడు. వామనుడు జింక చర్మం ధరించి బ్రహ్మదండం చేతపట్టి అక్కడకు వచ్చాడు. పొట్టివాడు, మహాతేజస్వి, సూర్యుని వలె ప్రకాశిస్తున్నాడు. భిక్షాందేహి అన్నాడు. ఏం కావాలో కోరుకోమన్నాడు బలిచక్రవర్తి. ఎంతో వినయంగా తన అడుగులతో మూడడుగులు నేలనడిగాడు వామనుడు.
సంతోషంగా అంగీకరించాడు బలి. వామనుడు తన పాదాలను రెండడుగులతో భూమి ఆకాశాలను ఆక్రమించాడు వామనుడు. మూడవ అడుగును బలిచక్రవర్తి తలపై పెట్టాడు. పాతాళం చేరాడు బలి. ఆ తరువాత Vishnu సాయుధ్యం పొందాడు. ఈ విధంగా వామన చరిత్ర అద్భుతంగా ఈ కూర్మ పురాణంలో తెలియజేయబడింది. కూర్మ పురాణంలో ఓ భక్తి కథ కూడా ఇలా ఉంది. పూర్వం చంద్రవంశంలో దుర్జయుడనే రాజుండేవాడు. అతడు సకల శాస్త్రాలు క్షుణ్ణంగా నేర్చాడు. ఇతని భార్య అన్ని సుగుణాలు ఉన్న ఉత్తమురాలు, మహాపతివ్రత. ఒకనాడు యమునా నదీ తీరానికి వెళ్ళాడు దుర్జయుడు. అచట అతనికి మధుర గానం వినిపించింది. ఆ దిశగా చూచాడు. ఊర్వశి కనిపించింది. ఆమె సౌందర్యం చూసి ఆశ్చర్యపోయాడు. సరిగ్గా అప్పుడే దుర్జయుణ్ణి చూసిందామె. అపర మన్మధుడిలా ఉన్నాడు. ఇతని రూప సంపదకు చకితులురాలైంది ఊర్వశి. పరస్పరం ఆకర్షితులయ్యారు. అక్కడ కొంత సమయం కలిసి గడిపారు. తరువాత తన నగరానికి బయలుదేరాడు రాజు. మళ్ళీ ఇక్కడే కలుసుకుందామంది ఊర్వశి. నగరానికి వెళ్ళిన అతడు తన భార్యను చూసే సాహసం చేయలేకపోయాడు. కారణం ఆమె పతివ్రత కావటమే. ఇతని భయానికి కారణం అడిగింది ఆమె. చెప్పలేదతడు. తన జ్ఞాన దృష్టితో విషయం తెలుసుకుని, ప్రభు, రాజైన వాడెప్పుడూ భయపడరాదు. అది దేశానికి క్షేమం కాదు. చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం చేసుకోవడం మంచిది అన్నది. ఈ మాటలు విన్న వెంటనే కణ్వాశ్రమానికి వెళ్ళి ఆ మహర్షి ప్రేరణతో తన తప్పిదానికి ప్రాయశ్చిత్తం తెలుసుకున్నాడు దుర్జయుడు. ఆశ్రమం నుండి బయలుదేరాడు. దారిలో ఒక గంధర్వుడు ఎదురయ్యాడు. అతని మెడలో ఓ హారం కనిపించింది. ఆశ్చర్యపోయాడు. తాను ఊర్వశికి ప్రేమ కానుకగా ఇచ్చిన హారం అది. అది చూసి తట్టుకోలేకపోయాడు దుర్జయుడు. భయంకరంగా ఆ గంధర్వునితో పోరాడి ఎట్టకేలకి తన వశం చేసుకున్నాడు ఆ హారాన్ని. కామాతురుడై మళ్లీ యమునా తీరానికి వెళ్ళాడు. ఊర్వశి కోసం వెదికాడు, కనిపించలేదు. భూమండలమంతా గాలించాడు, ప్రయోజనం లేకపోయింది. మానస సరోవరం వెళ్ళాడు. అక్కడ కనిపించిందామె. ఆనందం పట్టలేకపోయాడు. హారంతో ఆమెను అలంకరించాడు. ఆమెతో శారీరక సుఖం పొందాడు. నగరానికి వెళ్ళి ఏం చేశావు అని అడిగింది ఊర్వశి. భార్య హితవచనాలు, కణ్వదర్శనం, హారం సాధించడం వగైరాలన్నీ చెప్పాడు. నీ హితం కోరి చెబుతున్నా, ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపో. లేకపోతే ముని శాపానికి నీవు, నీ భార్య ఆగ్రహానికి నేను గురి కావలసి వస్తుంది అంది ఊర్వశి. అతనికి ఆ మాటలు రుచించలేదు. అప్పుడు ఊర్వశి తన వికృత రూపం చూపింది. దుర్జయుడు భయంకరాకారాన్ని చూడలేకపోయాడు. కనువిప్పు కలిగింది. తనను తానే నిందించుకున్నాడు. కందమూల ఫలాలతో పన్నెండు సంవత్సరాలు గాలి మాత్రమే ఆహారంగా మరో పన్నెండు సంవత్సరాలు తీవ్రంగా తపస్సు చేశాడు. అతని కోరిక నెరవేరలేదు. సిగ్గుతో వెళ్ళి కణ్వ మహర్షికి జరిగిన వృత్తాంతం వివరించాడు. కరుణించాడు ఆ మునీశ్వరుడు. కాశీక్షేత్రం వెళ్ళి గంగా స్నానం, విశ్వేశ్వర దర్శనం చేసుకోమన్నాడు. ఆ విధంగానే కాశీ వెళ్ళి గంగా స్నానం ఆచరించి స్వామిని దర్శించుకున్నాడు దుర్జయుడు.
తన పాపానికి ప్రాయశ్చిత్తం జరిగింది. మళ్లీ తన నగరానికి వెళ్ళి ప్రజలకు చక్కని పరిపాలన అందించాడు. ఇలాంటి భక్తి ప్రదాయకమైన కథలెన్నో పురాణంలో ఉన్నాయి. దీనిలో తాంత్రిక గ్రంథాల్లో లోని చాలా విషయాలు కలిసిపోయినట్లుగా తెలుస్తుంది. Narada Purana ప్రకారం ఈ పురాణంలో చెప్పబడిన విషయాలు డామర యామలాద తంత్ర గ్రంథాలలో ఉన్న విషయాలే. ఇందులో చాలా స్తోత్రాలు, మహత్యాలు ప్రత్యేకంగా చెప్పబడ్డాయి. మహేశ్వరుని శాంతి విద్యపై నాలుగు విధాలైన శక్తులున్నాయని, అందుచేతనే పరమేశ్వరుడు చతుర్వ్యూహుడని ఇందులో చెప్పబడింది. ఈ పురాణం ఐదు ఆరు శతాబ్దాలలో రచింపబడి ఉండాలి. ఏతత్ KurmaPuranam తు చతుర్వర్గ ఫలప్రదం పఠతాం శృణ్వతాం నృణాం సర్వోత్కృష్టగతిప్రదం. ధర్మార్థ కామ మోక్షాలనివ్వగలిగింది ఈ పురాణం. భక్తి శ్రద్ధలతో దీనిని చదివేవారు, వినేవారు మోక్షాన్ని పొందగలరు. హరి ఓం తత్సత్.